నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. ఉత్తర కోస్తాలోని బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఏపీలో 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. ఉత్తర కోస్తాలోని బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనానికి తోడు నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో ఏపీలో 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీలోని 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు అధికారులు. మరోవైపు తెలంగాణలోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో పాటు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాలు పడనున్నాయి. ఉరుములు మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు వికారాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. సరూర్ నగర్, చైతన్యపురి, కొత్తపేట, ఎల్బీ నగర్, వనస్థలిపురం, మీర్పేటలో చిరుజల్లులు కురిశాయి. భారీ వర్షానికి చందానగర్ ప్రధాన రహదారిలోని సెల్లార్లు నీట మునిగాయి. వేముకుంటలోని పలు ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. దీంతో పలువురు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సరైన డ్రైనేజీ వ్యవస్థ, వరద నీరు వెళ్లేందుకు కాలువలు లేకపోవడం వల్లే ఇలా ఇబ్బందులకు గురవుతున్నట్లు ప్రజలు వాపోతున్నారు. వర్షాకాలం ప్రారంభానికే పరిస్థితులు ఇలా ఉంటే మున్ముందు ఎలా ఉండబోతుందోనని ఆందోళన చెందుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి సరైన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.